లైలా movie REVIEW. నటీనటులు విశ్వక్సేన్, ఆకాంక్ష శర్మ, కమెడియన్ పృథ్వీ. నిర్మాత సాహు గారపాటి, దర్శకుడు రామ్ నారాయణ. ఇంకా కథ విషయానికి వస్తే సోను బ్యూటీ పార్లర్ నడుపుతూ ఉంటాడు. ఆ ఏరియాలో సోను బ్యూటీ పార్లర్కి ఫుల్ డిమాండ్ ఉంటుంది. అతనితో మేకప్ వేయించుకోవడానికి లేడీస్ తెగ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇట్లాంటి సోను జీవితంలో ఆకాంక్ష శర్మ ఎంటర్ అవుతుంది. ఆమెను చూసి మొదట చూపులోనే సోను ఆమెతో ప్రేమలో పడతాడు. అయితే ఆ తర్వాత జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో సోను అమ్మాయిగా గెటప్ వేయాల్సి వస్తుంది. అసలు సోను ఎందుకు హైడ్ అవ్వాల్సి వస్తుంది? ఇంతకీ సోనుకి వచ్చిన సమస్య ఏంటి? ఆ సమస్య నుంచి సోను ఎలా బయటపడ్డా లేదా అని తెలియాలంటే ఈ సినిమా ఖచ్చితంగా చూడాలి. ఇంకా ప్లస్ పాయింట్ విషయానికి వస్తే కథ setup and Vishwak Sen lady getup, ఆ గెటప్ కారణంగా వచ్చే డ్రామాలోని కొన్ని కామెడీ సీన్లు, లవ్ సీన్లు మరియు పెళ్లి సీక్వెన్స్ అన్నీ బాగున్నాయి. అలాగే సినిమాలో వినోదంతో పాటు కొన్ని ఎమోషనల్ ఎలిమెంట్స్ కూడా ఆకట్టుకున్నాయి. ఈ సినిమాలో హీరోగా నటించిన విశ్వక్సేన్ తన నటనతో, బాడీ లాంగ్వేజ్తో బాగా నటించాడు. సినిమాలో మరో కీలకమైన పాత్ర నటించిన అభిమన్యు సింగ్ కూడా తన పాత్రకి పూర్తి న్యాయం చేశాడు. కొన్ని కామెడీ సీన్లు కూడా అభిమన్యు సింగ్ బాగా చేశాడు. హీరోయిన్ ఆకాంక్ష శర్మ తన గ్లామర్తో ఆకట్టుకుంటూ ఆకట్టుకుంది. హీరోతో సాగే లవ్ అండ్ బోల్డ్ సీన్లు కూడా చాలా బాగున్నాయి. విలన్గా బబ్లు పృథ్వీరాజ్ చాలా బాగా నటించాడు. ఆయన మేనరిజం కూడా చాలా బాగుంది. ప్రధాన పాత్రల మధ్య వచ్చే పంచులు అండ్ కామెడీ టైమింగ్లు పూర్తిగా బాగున్నాయి. పాత్రలకు అందరూ నటీనటులు పూర్తి న్యాయం చేశారు. ఇంకా మైనస్ విషయానికి పాయింట్ విషయానికి వస్తే సినిమా మైనస్ పాయింట్ ఏంటంటే అసలు సినిమాలో కథ అనేది లేదు. స్క్రీన్ ప్లే రాసుకోవడంలో దర్శకుడు రామ్ నారాయణ కొన్ని చోట్ల తడబడ్డాడు. అసలు ఇట్లాంటి కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు ఆ కాన్సెప్ట్ తగ్గట్టు సినిమాని ఉత్కంఠ రేపిస్తూ ప్లే ప్లేఫుల్ ఫన్తో సాగించుంటే ఇంకా బాగుండేది. సెకండ్ హాఫ్లో ఉన్న ఇంట్రెస్టింగ్ ఫన్ ఎలిమెంట్స్ ఫస్ట్ హాఫ్లో మిస్ అయ్యాయి. ఫస్ట్ హాఫ్ ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల సినిమా మీద చాలా మైనస్ అయ్యింది. హీరో హీరోయిన్ మధ్య వచ్చిన సీన్లు కొంచెం బాగున్నప్పటికీ అవి అంతగా పండలేదు. లేడీ గెటప్లో ఎంట్రీ ఇచ్చాక వచ్చే కొన్ని సన్నివేశాలు పేలవంగా అనిపిస్తాయి. దీనికి తోడు లాజిక్ కూడా ఎక్కడ కనిపించదు. అసలు ఈ కథలో ఫుల్ కామెడీ మెయింటైన్ చేయొచ్చు కానీ సెకండ్ హాఫ్లో అలా చేయలేకపోయారు.
ఇంకా సాంకేతిక విభాగం సంగతి విషయానికి వస్తే, టెక్నికల్గా చూడాలనుకుంటే సినిమా సాంకేతిక విభాగం చాలా బాగుంది. ముఖ్యంగా లియోన్ జేమ్స్ సంగీతం చాలా బాగుంది. అలాగే అదేవిధంగా రిచర్డ్ ప్రసాద్ సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ఎడిటర్ సాగర్ చాలా బాగా ఎడిట్ చేశాడు. సాహు గారపాటి నిర్మాత విలువలు బాగున్నాయి. దర్శకుడు దర్శకత్వం బాగున్న స్క్రీన్ ప్లే మట్టుకు బాగలేదు. తీర్పు: లైలా అంటూ వచ్చిన ఈ చిత్రం మెయిన్ కాన్సెప్ట్ లేడీ గెటప్ తాలూకు కొన్ని ఫన్ ఎలిమెంట్స్ పర్వాలేదు. అయితే రెగ్యులర్గా స్క్రీన్ ప్లే, క్యారెక్టరైజేషన్ బలహీనంగా ఉండడం వల్ల, బోరింగ్ సీన్లు వంటివి చాలా ఎక్కువగా ఉండడం వల్ల సినిమా ఓవరాల్గా ఆకట్టుకోలేకపోయింది. ఈ సినిమాకి మేము ఇచ్చే రేటింగ్ టూ బై ఫైవ్.